నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నివి కలెక్షన్స్ నెల్లూరు. నెల్లూరు వస్తే నాకు మళ్ళీ ఇంతమంది ఆత్మీయులు ఉంటారా అన్నట్టుగా అనిపించిందండి. మామూలుగానే వీళ్ళు నాకు నా Facebook అంతా కూడా చూసేది ఈ అమ్మాయి. వీళ్ళు నెల్లూరులో ఉంటారండి. నెల్లూరులో అంటే నాకు ఫస్ట్ నేను అమెరికాలో ఉన్నప్పుడు మన లాస్ట్ టైం నీ పరిచయం చెప్పలేదు వాళ్ళకి.
అవును మేడం.
నేను ఏదో ప్రమోషన్లకు వచ్చేసాను, డబ్బుల కోసం వచ్చేసాను అని అనుకుంటారు. ఎందుకంటే అందరూ అట్లా ఉంటున్నారు కాబట్టి నన్ను కూడా అందులో
అంటే టెంపుల్స్‌కి వాటికి తిరగడం వల్ల ఇంకా లాస్ట్‌లో అట్లా అలసిపోయాం మేడం.
అది అవును.
అప్పుడు <giggles> కలెక్షన్ చూపించాలని.
నాకైతే Facebook పేజ్లో నావన్నీ పోస్ట్ వస్తూ ఉంటుంది కదండి. నా మొత్తం నా పేజ్ అంతా కూడా ఈ అమ్మాయే చూస్తుంది. అంటే వాళ్ళ ఆయన గారి సహకారంతో ఎప్పుడెప్పుడు ఏ వీడియో పెడితే బాగుంటుంది, ఎలా కట్ చేసి పెడితే బాగుంటుంది అనే దాని మీద నాకు ఈ అమ్మాయి చాలా బాగా పరిచయం, బంగారు తల్లి. అయితే తను శారీ బిజినెస్ని స్టార్ట్ చేసింది. ఆ అమ్మాయికి ఒక మంచి చేయూతనివ్వాలనే ఆలోచనతో నేను లాస్ట్ టైం వీడియో కూడా చేశాను. మీ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళింది. కాకపోతే ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను అన్నిసార్లు నెల్లూరు రాలేను. నేనేమన్నానంటే, నువ్వు వీడియో చేసి పంపించు, నేను తప్పకుండా దాన్ని చూసి, ఎందుకంటే క్వాలిటీ నేనే ఎక్కడెక్కడ కొంటే బాగుంటుందో చెప్తున్నాను కాబట్టి నా ద్వారానే వెళుతోంది ఆ అమ్మాయి. సో క్వాలిటీ సంగతి కూడా నాకు తెలుసు. ఎందుకంటే మనం పూనం దగ్గర చాలా మంది తీసుకుంటూ ఉంటారు. ఎస్జేఎస్టీ పూనం దగ్గర కూడా తను చాలా కలెక్షన్ తీసుకుంటూ ఉంటుంది.
అవును మేడం.
ఎలా ఉంటుందో మీకు తెలుసు. అలాగే పట్టుకు సంబంధించి హోల్సేల్ కొంటున్న వాళ్ళందరికీ కూడా తెలుసు, అక్కడే తీసుకుంటూ ఉంటుంది. అందుచేత నేను రాకపోయినా కూడా తను వీడియో చేసిస్తే సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే లోకల్గా ఉన్నవారు మీరు ఆ అమ్మాయి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చక్కగా వచ్చి కూడా చూసుకోవచ్చు.
యెస్. ఇన్‌స్టాలో కూడా పేజ్ ఉంది మేడం.
ఇన్స్టాలో పేజ్ ఉంది, ఇన్స్టాలో కూడా పేజ్ ఉందండి.
Nivi silks.
నువ్వు నాకు ఆ లింక్స్ అన్ని కూడా నాకు ఇస్తే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి.
హ్మ్.
మీరు ఆ పేజ్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ప్రతిసారి నేను రాలేను కాబట్టి మీరు అలా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అమ్మలు, ఎలా ఉన్నావు?
బాగున్నా.
<laughs> మన సబ్స్క్రైబర్స్ ఫస్ట్ అప్పుడు మనం వీడియో చేసినప్పుడు ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది, మంచిగా అట్లా
<laughs> అసలు చాలా ఒక 12 డేస్‌లో మొత్తం కలెక్షన్ అంతా అయిపోయింది మేడం.
అయిపోయింది.
హ్మ్.
ఏమన్నారు అందరు తీసుకున్న వారు, ఏమన్నారు? మనకు కావాల్సింది అది. మన దగ్గర అవ్వడం కంటే కూడా వాళ్ళకి వెళ్ళిన తర్వాత ఎలా అనిపించిందిట?
హ్మ్. అవును మేడం. ఫాస్ట్ డెలివరీ ఉందని జెప్పి అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అది
ప్రైజెస్‌కి ప్రైస్ చాలా తక్కువ మేడం.
అవును
అందువల్ల కొంచెం బాగా సపోర్ట్ చేశారు మేడం.
చేశారు.
అదే హోప్‌తోనే ఇప్పుడు వాళ్ళు అడిగిన నెక్స్ట్ కలెక్షన్ తీసుకొనొచ్చాం మేడం ఇప్పుడు.
అవును, నేను కూడా అనుకోకుండా వచ్చాను కాబట్టి నేనే చూసి చెప్తే ఇంకా మంచిది కదా. సో మనం స్టార్ట్ చేసేద్దాం. నీ నుంచి పట్టు చీరలు వస్తాయన్నావు, వచ్చేసాయి, చాలా బాగున్నాయి కదా.
<giggles>
మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుందండి, బ్యూటిఫుల్ సారీ. ఇప్పుడున్న పెళ్ళిళ్ళు సీజన్ వాళ్ళకి చాలా హాయిగా నెల్లూరులో వాళ్ళు మీరు డైరెక్ట్ వచ్చి చూసుకొని తీసేసుకోవచ్చు అండి.
అవును మేడం.
లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇదంతా మొత్తం మీనాకారి వీవింగ్, మొత్తం మీనాకారి వీవింగ్. తర్వాత హాఫ్ వరకు ఇచ్చారు మనకి. ఇది దీన్ని లెహంగా లాగా కూడా డిజైన్ చేయొచ్చు.
చేయొచ్చు.
అంటే పెళ్లి కూతురు ఒక అకేషన్ కనుక్కుంటారు కదా, అప్పుడు చేయొచ్చు.
అవును మేడం. Dual shade.
Dual shade కూడా చాలా బాగుంది. నెక్స్ట్ పళ్ళు బ్లౌజ్ ఎట్లా వచ్చాయమ్మా?
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, సారీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఇది మేడం.
ఇది ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ. కలర్ అయితే చాలా బాగుంది, పింక్ వస్తుంది, బేబీ పింక్ వచ్చి తర్వాత సీ గ్రీన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 18,500 మేడం.
18,500, 18,500 అండి. Beautiful sari, designer sari, pure పట్టు శారీ, చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గోల్డ్ ఫ్యాషన్ అయింది బాగా కదా, ఏ డిజైన్ అది ఏమి లేకుండా కలెక్షన్ అయితే పట్టు చాలా బాగుందండి. ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. రెడ్ బార్డరు, రెడ్ బ్లౌజు, ఇంకా రెడ్ పళ్ళు. ఏమంటారంటే తలంబ్రాలు సుముహూర్తం టైంకి చీర చాలా చాలా బాగుంటుందండి.
తలంబ్రాలు ఇది బ్లౌజ్ మేడం.
మగ్గం నుంచి వచ్చిన కొత్త శారీస్ ఎవ్వరు ఒంటిపైన వేసుకోలేదు, అమ్మాయికి చాలా చక్కగా కొత్త వస్తువులు. ఎందుకంటే ఇప్పుడు పట్టు చీరలు ఏంటంటే పాతవి కొత్తవి కలిపి ఉంటూ ఉంటాయి మన స్టోర్లకి వెళ్ళినప్పుడు. అలా లేకుండా డైరెక్ట్ మనకి కొత్త శారీ చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 15 మేడం.
15 అంటే చాలా బాగా వస్తున్నట్టే, ఎందుకంటే ఇలాంటివి 20, 22 కూడా ఉంటున్నాయి.
షోరూమ్స్లో అట్లా.
అవును, మనకి ఏంటంటే వీవర్ నుంచి అమ్మాయికి రావడం వలన రీజనబుల్గా ఇస్తుందండి. అది 15 అంటే అసలు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మొత్తం మీనాకారి వీవింగ్, ఇది కూడా చాలా బాగుంది కదా. మిడిల్ అంతా కూడా మంచి సీ గ్రీన్ ఇచ్చి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, నేనే చెప్పేస్తున్నా.
<laughs> ఇది కాంట్రాస్ట్ బార్డర్ మేడం.
<laughs>
పైన వచ్చి కొంచెం చిన్న బార్డర్, కొంచెం ట్రెండింగ్ గా, కింద వచ్చి కాంట్రాస్ట్ లోనే కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు మేడం.
పెద్ద బార్డర్, మిడిల్లో డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది కదా.
మేడం
అంటే అమ్మాయి రిసెప్షన్ టైంకి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కట్టుకుంటే బాగుంటుంది.
బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది శారీ. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది పళ్ళు.
ఆ బ్లౌజ్కి రిచ్ పళ్ళు ఇచ్చారు. ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు మీరు, లేదని అనుకుంటే పింక్ బ్లౌజ్ కూడా మంచి వర్క్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. డిజైన్
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే పిక్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
16 మేడం.
16. చాలా రీజనబుల్గా ఇస్తున్నావు, మంచిగా ఉన్నాయి శారీస్, మనకి రీజనబుల్గా వస్తున్నాయండి. నేను అన్ని చోట్ల చూసిన మీద గమనించి చూస్తే ఆ జరీ బై జరీ తక్కువ రేటు ఉంది. ఇదైతే పూర్తిగా డిజైనర్ శారీ ఇంకా కదా.
పేస్టల్ షేడ్స్లో మేడం.
నాకు అమ్మాయి ఫొటోస్ పెట్టిందండి ఫస్ట్, ఇలా పట్టు చీరలు ఉన్నాయి మీరు వస్తున్నారా అని చెప్పి అడిగింది. నాకు అప్పుడే ఈ చీర చాలా బాగా నచ్చేసింది. అసలు ఎంత బాగుందంటే మొత్తం సిల్వర్ వీవింగ్, మిడిల్లో వీవింగ్ అంతా కూడా చాలా బాగుంది
కొంచెం మేడం జ్యువెలరీ కటింగ్ లాగా ఉంది.
కదా, అలా వచ్చింది. ప్లస్ అంత బోర్డర్ కూడా చక్కగా అలా కంచి బోర్డరు చాలా బాగా వచ్చింది.
మేడం ఇదే బ్లౌజ్ కి సిల్వర్ లో కనుక మగ్గం వర్క్ వేసుకుంటే సింపుల్ గా మంచి క్లాసీ లుక్ ఉంటుంది మేడం.
బ్లౌజ్ పళ్ళు సిల్వర్ క్లాస్ లుక్ ఉంటుంది.
ఇది వెళ్ళొచ్చు. ఆ అమ్మాయి చెప్పినట్టు ఒక సిల్వర్ ట్రై చేసినా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుందండి శారీ. కలర్ ఫస్ట్ కలర్ చాలా బాగుంది, మంచి కలర్,
ఇది పళ్ళు మేడం ఇట్లా.
ఆనియన్ పింక్లో లైట్ అనమాట, లైట్ కలర్, చాలా బాగుంది శారీ. మధ్యలో వీవింగ్, మరి మీకు వీడియోలో మామూలుగా కనిపిస్తుంది కానీ ఇక్కడైతే వీవింగ్ చాలా చాలా బాగుంది అసలు. ఎంత ఉందమ్మా ఈ శారీ?
14 మేడం.
14 అంటే చాలా తక్కువ, కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి. 14 చాలా చాలా బాగుంది. పట్టు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కొద్ది కలెక్షనే. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఒక అమ్మాయి దగ్గర చేస్తుంటాం, తను చెప్తూ ఉంటుంది 10 చీరలు తీసుకొస్తా అంతేనండి, 10 చీరలు అమ్మాక మళ్ళీ 10 తీసుకొస్తా, ఎందుకంటే అందులో బెస్ట్. ఓ 100 చీరలు తీసుకొచ్చి పిచ్చి పిచ్చిగా చూసుకునే కంటే కూడా ఆ 10 కూడా బెస్ట్గా డిజైన్స్ ఉంటే బాగుంటుంది కదా. ఇది చెప్పు, ఇది కూడా బాగుంది.
ఇది మేడం దీనికి పేస్టల్ పింక్ కి రెడ్ లో మంచి బ్రైడల్ రెడ్ లో గోల్డ్ వీవింగ్ లో ఇచ్చారు మేడం.
అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి వీవింగ్ కూడా light meenakari weaving, silver weaving ఇచ్చారండి. ఏ చీర కా చీర బ్యూటిఫుల్ అండి అసలు, చాలా చాలా బాగున్నాయి.
డ్యూయల్ షేడ్ వస్తుంది మేడం.
ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు ఆ పింక్ చీరైనా ఇవైనా బుక్ చేసుకుని మీరు తెప్పించుకున్నాక అంత తక్కువ ధరకు వచ్చిందా అనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్. అంటే చాలా తక్కువ వేసుకుందని నాకు శారీని బట్టి అర్థమైపోతుంది. చెప్తున్నాను తక్కువకి ఇచ్చావు మళ్ళీ, అంటే మినిమం ఏమంటారంటే ప్రాఫిట్ తోటి ఏమీ లేదు, కొత్తగా స్టార్ట్ చేసింది కాబట్టి అందరికీ మంచివి ఇవ్వాలనే ఆలోచన అంతే.
నెక్స్ట్ ఇంకా మంచి కలెక్షన్, ఇంకా మంచి ప్రైస్కి ఇస్తాను మేడం.
అంతే కదా. ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా మీరు మంచి ధరకి ఇంకా మంచి మంచి చీరలు ఎక్కువ. నిజంగా పట్టు చీరలు అయితే చాలా రీజనబుల్గా వచ్చాయండి. ఇది కూడా చూడండి, మీనాకారి వీవింగ్ నాకైతే చాలా బాగా నచ్చేసింది. సిల్వర్ వచ్చింది, పింక్ బార్డర్ కదా, చాలా బాగుంది.
బార్డర్ లో కూడా ఇక్కడ బుట్టీకి పక్కన మళ్ళీ టెంపుల్ లాగా ఇచ్చింది మేడం, టెంపుల్ వీవింగ్ లాగా.
అవును, చాలా బాగుంది అమ్మలు. అసలు ఈ చీర అయితే అమ్మాయికి కానీ లేకపోతే అమ్మాయి తల్లి వెళ్ళొచ్చండి, అట్లా అలా తీసుకోవచ్చు, పెళ్లి కూతురు అలాగా. లేదు అలా సరదాగా మనం 15,000 అలా చీర కొనుక్కుంటాడు అలా తీసుకోవచ్చు. ఇది ఎంత ఉంటుందంటావు?
16 మేడం.
చూసారా పాపం, ఇంకా రేట్లు కూడా అమ్మాయికి సరిగ్గా తెలియట్లేదు. 16 ఎంత బాగుందో శారీ, ఇది కూడా చాలా బాగుందండి. 16 అన్నీ చాలా రీజనబుల్గా వచ్చే పట్టు చీరలన్నీ. లాస్ట్ శారీ తక్కువ చీరలే బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చింది. మంచి గోల్డ్ కదా, మొత్తం gold sari, silver and gold తోటి. ఇంకా అసలు ఎంత బాగుందంటే సుముహూర్తం టైంకి బాగుంటుంది, అంటే జీలకర్ర బెల్లం పెట్టిన ఆ టైంకి బాగుంటుంది, ఏదైనా గృహప్రవేశాలకి బాగుంటుంది, హాఫ్ శారీ ఫంక్షన్కి బాగుంటుంది, బాగుంటుంది.
ఏ అకేషన్కైనా బాగుంటుంది, ఏ అకేషన్కైనా బాగుంటుంది మేడం.
లేదు సరదాగా కొనుక్కుంటానంటే నీలాంటి పిల్లలు కొనుక్కోవచ్చు కూడా. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఎంత ఉందమ్మా శారీ?
15,500 మేడం.
15,500. ఇవన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ప్యూర్ కంచిపట్టు చీరలు చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు చక్కగా వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన చీరని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ నార్మల్ శారీస్కి వెళ్ళిపోదాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది ఎంత బాగుందంటే చీర చాలా బాగా నచ్చేసింది నాకు. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో కదా, మొత్తం Silver weaving.
ఆల్ ఓవర్.
ఒకవేళ ఎవరైనా ఎక్కువ అడిగినా ఇందులో నువ్వు ఇవ్వగలుగుతావా?
మేడం, కలర్స్.
కలర్స్ అయితే ఇవ్వగలుగుతావు.
ఇందులో కాంట్రాస్ట్ రాదు మేడం. ఇదే సిల్వర్ జరీ. దీంట్లో బ్లాక్, బ్రైడల్ రెడ్.
అబ్బా చాలా బాగున్నాయి కదా కలర్స్. బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ పట్టు. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకుంటే తను తెప్పించేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే ఇంకా మనం నార్మల్ శారీస్కి వచ్చాము. ఇది కూడా బాగుంది, కలంకారీ కదా
Madam, Chennuri silk Kalamkari madam.
Last time కూడా మనం చెన్నూరు సిల్క్ కలంకారీ చూపించాం, ఎలా ఉంది రెస్పాన్స్?
అందుకని మళ్ళీ తీసుకొచ్చాం మేడం.
అది క్లుప్తంగా ఏది నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అన్నట్టు ఒక్క మాటే చెప్తుందండి ఆ అమ్మాయి, నేను ఎక్కువ చెప్పేస్తున్నా.
మళ్ళీ ఇంకొక నెక్స్ట్ చెప్పినట్లే. ఇది పళ్ళు మేడం.
చాలా బాగుంది సార్ కదా. ఇది పళ్ళు వస్తుంది, జరీ బోర్డర్. ఇంకా ఫాస్ట్గా చూపించేస్తామండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చేస్తాం మేడం. అవుట్లైన్ బ్లౌజ్ మేడం ఇది.
అవుట్లైన్.
1850 free shipping madam.
అచ్చా, ఫ్రీ షిప్పింగ్ 1850 రూపాయలు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మంచి ఎల్లో
ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు.
పళ్ళు
శారీ అంతా ఇట్లా వస్తుంది కాంట్రాస్ట్గా.
కదా. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది చెన్నూరు సిల్క్ అండి, కాటన్ కాదు. చెన్నూరు సిల్క్ అంటే కొంచెం మన పట్టు ఫీల్లా అనిపిస్తుంది. బార్డర్ మంచి జరీ border, 1850 free shipping.
Free shipping
ఇది చాలా మంది అడిగారు కానీ కలెక్షన్ రావడానికి టైం పట్టిందండి, వెంట వెంటనే రావు, అది వచ్చిన సమస్య.
పట్టింది.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ బాగా ఇచ్చారు, మధ్యలో మిడిల్లో అంతా కలంకారీ డిజైన్, చాలా బాగుంది.
ఇది
ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నివి కలెక్షన్స్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నివి కలెక్షన్స్ నెల్లూరు. ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మనం పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నీకు ఆన్లైన్ ద్వారా కొనుక్కున్నప్పుడు ఎక్కడెక్కడి నుంచి ఎక్కువ మందికి ఎక్కడెక్కడి నుంచి తీసుకున్నారు?
ఆంధ్ర, తెలంగాణ మేడం. నార్త్ వాళ్ళు ఒకరు కాంటాక్ట్ అయ్యారు మేడం.
ఓ అచ్చా అచ్చా. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీరు ఇప్పుడు ఏంటంటే అంతా ఆన్లైన్ కాబట్టి హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు తీసేసుకోవచ్చు. 1850 free shipping.
Ernakulam నుంచి కూడా ఒక మేడం రెగ్యులర్గా కొంటారు మేడం. Weekly once.
వా, Ernakulam Telugu మాట్లాడతారా?
Ernakulam ఇంగ్లీష్లోనే మేడం.
అచ్చా, ఆవిడ మలయాళం అయ్యి ఉంటారు కదా. Thank you so much ఆవిడ చెప్పు.
టీచర్.
అచ్చా, thank you so much చెప్పు.
ఇది పాటూరుది మేడం.
పాటూరు
సింపుల్గా సిల్వర్ జరీ.
చాలా బాగుంది. మనకి సిల్వర్ లైన్స్ వచ్చి Same plain blouse.
మేడం. ఇందులో గోల్డ్ జరీ వచ్చి గ్యాప్ బార్డర్ అడుగుతున్నారు మేడం ఇందులో చాలా మంది.
అచ్చా, ఓకే. వస్తాయా?
వస్తాయి మేడం.
వస్తే మాత్రం నువ్వు ఒక రీల్ లాగైనా పెట్టు.
Okay madam.
Facebook లో కూడా అప్లోడ్ చేస్తుందండి, మీరు అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు. మన పేజ్లోనే, మన పేజ్లో అప్లోడ్ చేసేస్తుంది, మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి పాటూరు
ప్యూర్ పట్టుకి కాటన్ మేడం ఇది.
మంచి బ్లూ వచ్చింది, ప్లస్ మళ్ళీ మనకి బ్లూ కలర్ బ్లౌజ్.
బ్లౌజ్.
అంటే రెగ్యులర్ కాకుండా పాటూరులో కొంచెం పార్టీ వేర్ శారీస్ చాలా బాగుంది. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
39 మేడం.
39, చాలా తక్కువ ధరలో ఉన్నాయి. 3900లో మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీ
ఇది కూడా సేమ్ ప్రైస్ 39లోనే మేడం.
39.
కొంచెం హాఫ్ వైట్కి
కదా, మన గోల్డ్ లైన్స్ వచ్చింది, మీనాకారి బుట్టి వచ్చింది. అండ్ మళ్ళీ మనకి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది కూడా 39.
39 మేడం.
ఇవన్నీ పాటూరు ఎంత ఉంటాయమ్మా?
ఇది వచ్చి 2000 మేడం.
అచ్చా, 2000. ఓకే. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
తెచ్చిపిస్తాను మేడం. ఇంక ఇప్పుడు టైం లేదు కాబట్టి మోడల్కి ఒకటి పెట్టాను.
అవునవును, ఒక్కొక్కటి చూపించేస్తున్నానండి, మీకు రేట్ చెప్తుంది, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది 2000, 2000 కలర్స్ దొరుకుతాయి.
ఇది కూడా 2000 మేడం.
నెక్స్ట్ది పాటూరు కలెక్షన్ చాలా ఎక్కువ దొరుకుతుందండి దీని దగ్గర. మీరు కావాలనుకునేవారు బల్క్గా కూడా తీసుకోవచ్చు.
2200 మేడం ఇది.
అచ్చా, 2200. వీటికి ఫ్రీ షిప్పింగ్ ఉందా?
మేడం, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్.
అచ్చా, అన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి. ఇది బాగుందండి కదా, చాలా బాగుంది. గోల్డ్ బుట్టి వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
3250 మేడం. ఇది పళ్ళు మేడం.
అచ్చా, 3250, 3250లో ఉందండి, ఫ్రీ షిప్పింగ్. మనకి ప్యూర్ పాటూరు పట్టు, అంటే పట్టులో మనకి ఒక్క కాటన్ పోగు, పట్టు పోగు ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా అదే కదా, ఇది చాలా బాగుంది కదా.
అవును మేడం. 2700 మేడం ఇది.
2700లో ఎంత బాగుందండి చీర, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ కలర్స్ క్వాలిటీ దొరుకుతాయా?
మేడం, ప్యాటర్న్స్ చాలా ఉంటాయి మేడం ఇందులో.
ఓకే. అచ్చా, మీరు పిక్ పెట్టేసేయండి, అమ్మాయి ఎన్ని కావాలన్నా మీకు ఇస్తుంది. ఇది ఇంతకుముందు మనం చూసిన లైన్స్ type, ఇంకో Colour, కానీ డార్క్ మంచి గ్రీన్ బ్లాక్ కాంబినేషన్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
అందులోనే ఇంకొక colour madam.
పిక్ తీసుకోండి. నెక్స్ట్ శారీ ఇది ఎంత ఉండొచ్చు?
3450 madam.
3450 contrast blouse తోటి వస్తుంది.
డ్యూయల్ షేడ్ మేడం ఇది.
ఓకే. ఇప్పుడు వీడియో ఎవరన్నా అడుగుతుంటే మీరు వీడియో కాల్ చూపిస్తున్నారా మీరు?
చూపిస్తున్నాం మేడం.
ఓకే. ఇది కూడా బాగుంది, మల్టీ కలర్.
అవును మేడం. ఇది 3200 మేడం.
అచ్చా,
ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇంతకు ముందు ఈ ప్యాటర్న్లో ఇక్కడ జరీ లేదు మేడం. ఇప్పుడు ఈ ప్యాటర్న్లో ఇక్కడ జరీ వచ్చింది ప్రతి కలర్కి.
సరే వచ్చి కొంచెం పార్టీ వేర్ శారీ లాగా ఉంది కదా. మనకి ఏంటంటే గుజరాతీ శారీస్ ఉంటాయి, కలర్ కలర్గా బాందిని శారీస్ ఆ టైప్లో ఉంది, చాలా బాగుంది. ఇది ఒకటి చెక్స్, ఇది లేకపోతే పాటూరు చీర అనేది ఉండదు అసలు కదా.
అవును మేడం. <laughs>
చాలా ఈ డిజైన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఎంత ఉందమ్మా?
2300 మేడం.
అచ్చా, 2300లో బెస్ట్ శారీ అండి. గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తుంది. మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ 10, 15 కావాలన్నా మీరు కొంచెం ఎన్ని రోజులు టైం ఇవ్వాల్సి ఉంటుంది?
5 days madam.
5 days time ఇస్తే నువ్వు అన్నీ కలెక్ట్ చేసేసి పంపించేస్తావు.
అంటే పంపించేస్తాను. ఒక మేడం నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లో మ్యారేజ్ ఉందంట మేడం. వాళ్ళ అబ్బాయి వీడియో కాల్లో చూసి 4 మోడల్స్ సెలెక్ట్ చేసుకున్నారు, ఈచ్ 12 పీసెస్.
ఓ అచ్చా, బా పోన్లే. ఈలోగా నువ్వు కలెక్ట్ చేసి పెట్టి జాగ్రత్తగా పంపించేసేయాలి. చెప్తున్నాను కదండి, గిఫ్టింగ్ పర్పస్కి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. పాటూరు పట్టు అందరి దగ్గర దొరుకుతుంది, అన్ని వీడియోలు చేస్తున్నాను. తన దగ్గర కూడా కలెక్షన్ చాలా బాగుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా తను సప్లై చేస్తుంది.
ఇది పళ్ళు ఇలా వస్తుంది మేడం దీనికి.
ఈ చీర చాలా బాగుంది కదా, అలా తీసుకుని అలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. వచ్చిన వారు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవచ్చండి, అంత బాగుంది. ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది 1, 2 వెరైటీస్ కాకుండా మనకి ఎంత బాగుందో కదా శారీ.
చాలా బాగుంది. అందులోకి పాటూరు పట్టు ఫ్యాబ్రిక్ కూడా మనకి మంగళగిరిలాగా మెత్తగా అయిపోదు, మంచిగా ఉంటుంది. సో దాంతో ఏంటంటే వాడుకోవచ్చు. కూడా బాగుంది. మంచి లైట్ కలర్కి మంచి స్నఫ్ అండి. ఇవన్నీ అదే ధర
అదే ధర మేడం. ఇది 35 మేడం.
35. ఎందుకని?
ఇది ఇక్కడంతా జరీ ఉండదు కదా మేడం, బార్డర్లో ఒక్కటే జరీ.
ఓకే ఓకే, అచ్చా కొంచెం తగ్గుతుంది. బాగుంది ఇది కూడా. ఇది మనం లెహంగాలు అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. సిల్వర్ తోటి వచ్చిందంటే మీకు నచ్చితే తీసుకోవచ్చు. 3500 ఇది.
అంతే మేడం.
ఇది చాలా బాగుంది. ఇది కూడా శారీ మంచిగా ఉందండి.
గ్యాప్ బార్డర్ వచ్చి
క్వాలిటీ ఎంత బాగుందో. ఎవరికైనా కావాలంటే మీరు ఇందులో కలర్స్ ఇవ్వగలుగుతారు. శారీ అంతా కూడా సన్న జరీ మొత్తం వస్తుంది, గోల్డ్ జరీ. ఇది కూడా బాగుంది. చిన్న బుట్టి వచ్చి సిల్వర్ బుట్టి వచ్చి చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
3950 మేడం.
అచ్చా 3950.
ఇది
సూపర్ ఉంది కదా శారీ, చాలా చాలా బాగుంది. ఎంత ఉంది ఇది కదా?
మంచి ఎల్లోకి బ్రింజల్
చాలా అందంగా ఉంది చీర,
4250 madam.
చాలా బాగుంది. 4250 అండి. మొత్తం మనకి గోల్డ్ లైన్స్ తోటి చాలా బాగుంది. మంచి లెమన్ ఎల్లో. ఈ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు పిక్ తీసి పెట్టి మీరు చక్కగా తెప్పించుకోవచ్చు. లైన్స్ వచ్చింది. ఇది ఎంత ఉందమ్మా? చెక్స్ వచ్చి బుటీ.
4400 మేడం.
అచ్చా 4400. బార్డర్లో కూడా మనకు బుటీతోటి వచ్చిందండి. బాగున్నాయి శారీస్. ప్యూర్ పాటూరు పట్టు. మనకి మంగళగిరిలో కూడా ఇలా వస్తాయి, మళ్ళీ కుప్పడంలో కూడా ఇలా వస్తాయి. కానీ ఇది వచ్చి పాటూరు దగ్గర తయారవుతుంది. ఇది కూడా బాగుంది. బార్డర్లో మీనాకారి బుటీ వచ్చింది. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఇది ఒకసారి మంచి లెమన్ ఎల్లో వచ్చిందండి. దీనికి కూడా మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది.
4400 మేడం.
అచ్చా చక్కగా 5 లోపల మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ప్యూర్ పాటూరు పట్టు వస్తాయి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్కి వెళ్దాం.
ఇది model silk madam, Gujarat famous silk ఇప్పుడు.
Model silk. అవును, ప్యూర్ మోడల్ సిల్క్ మనకి ఇది ప్యూర్ వస్తుంది. మిడిల్లో ఏంటి కలంకారీ ఇప్పుడు ఫ్యాషన్గా వస్తుంది ఇది కదా,
అవును మేడం, కొత్తగా ప్యాటర్న్ వేశారు, పెన్ కలంకారీ కంప్లీట్గా.
పెన్ కలంకారీ అంటే హ్యాండ్ పెయింట్ వస్తుందండి. మీకు బ్లౌజ్ ఇలా ఇస్తారు.
ఇది మేడం లగ్డీ పట్టి మేడం, ఫేమస్ ఇంకా మోడల్ సిల్క్ అంటే పళ్ళులో.
అచ్చా ఇది ప్యూర్ మొడాల్ సిల్క్ వచ్చిందండి. మొడాల్ సిల్క్ వచ్చి దానికి మళ్ళీ ప్యూర్ పెన్ కలంకారీ. ఇవి మామూలుగా డిజైనర్ స్టూడియోలో మనకి 25 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇంకా మనకి అంత అద్దు. నీ దగ్గర రేట్ చెప్పేసి 16.
16 మేడం.
ఓకే 16,000 అండి. ప్యూర్ వస్తుంది. ఇందులో వేసిన డిజైన్ అంతా కూడా ఏంటంటే ప్యూర్ పెన్ కలంకారీ.
ఇదైతే చాలా టఫ్ మేడం అసలు ఇందులో వర్క్.
అవును
ప్రతి బాక్స్కి వేసి తర్వాత అవుట్లైన్ వేసి వాటికి వేయాలి. వీటికి అంటితే మాత్రం ఇదంతా అయిపోద్దంట మేడం.
వేయాలి. అవును కదా, దాన్ని అంటుకోకుండా జాగ్రత్తగా వేయాలి.
వేయాలి.
అవును, ఇది మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఇవన్నీ 16 దాకా ఉన్నాయండి. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు.
ఈ ప్రైస్కి అసలు ఎవ్వరు ఇవ్వరు మేడం.
ఇవ్వరు. అవును, ప్యూర్. ఇది వచ్చి మనకి ఎందుకు తను అంత కాన్ఫిడెంట్గా చెప్తుందంటే తను ఆల్రెడీ నెట్ మీద వర్క్ చేస్తూనే ఉంటుంది ఆ అమ్మాయి. నా Facebook అంతా కూడా తనే చూస్తూ ఉంటుంది. సో అందుకోసం ఏంటంటే ఎక్కడెక్కడ ఏ ఇన్స్టా పేజీలో ఏ చీర ఎంత ధర ఉందో కూడా తెలుసు. ఇదేంటమ్మా?
ఇది మంగళగిరి ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద pen Kalamkari madam.
మంగళగిరి Pure pen Kalamkari. Okay, ఇవి ఎంతవరకు ఉన్నాయి శారీస్?
8,500 మేడం.
8,500 తీసి.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
అచ్చా, ఓకే.
బ్లౌజ్
మంగళగిరి పెద్ద బార్డర్ తీసుకుని మనకి ఏంటంటే ప్యూర్ పెన్ కలంకారీ వస్తుందండి.
దాని మీద పెన్ కలంకారీ.
ఇది అంతా మనకి శారీ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ.
అవును మేడం. ఇది పళ్ళు మేడం.
అచ్చా, పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు మ్యాచింగ్ మనకి ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి మనం ధర చెప్పలేదు.
8,900 మేడం ఇది.
8,900. ప్యూర్ మంగళగిరి పాలవాసన వస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. <laughs> ప్యూర్ పెన్ కలంకారీ అంటే పాలల్లో ఈ చీర నానబెడతారు. ఇది అంత సులువుగా నీకు ఈ పెయింట్ అవ్వదు.
ఓకే. అది మళ్ళీ కలర్ అనేది పోకుండా.
ఈ దుప్పటాస్ కదా ఇవి.
అవును మేడం.
ఇది ఇలా రావాలంటే ఈ పాల విరుగుడు వాసన వస్తుంది. ప్యూర్ అయితేనే నీకు అది వస్తుంది. ఆ పాలల్లో దీన్ని నానబెడితేనే ఆ కలర్స్ దీన్ని పడతాయని చెప్తారు. అంత ప్రాసెస్ ఉంటుంది.
ఓకే మేడం.
ఇది మనకి దుప్పట ఎంత ఉందమ్మా?
ఇప్పుడు 1450 free shipping madam. Best price.
Free shipping. అచ్చా, అవును నిజంగా 1450కే మీకు ఇది వస్తుందండి. మీకు బాగా నచ్చితే నెక్స్ట్ టైం కూడా తీసుకొస్తుంది. 1450 free shipping.
Shipping.
Next ఇంకా మనం సిల్క్ కోటాకు వచ్చాం. సిల్క్ కోట కూడా చాలా బాగుంది. బార్డర్ పైతని బార్డర్, రేషం జరి చాలా బాగుంది.
రేషం జరీ మేడం.
మిడిల్లో చిన్న చిన్న బుటి. ఇంక వీటి గురించి చెప్పక్కర్లేదు. నేను వీటి లవర్, ఇంక ఎక్కువ మాట్లాడితే రెండు కొంటాను ఇప్పుడు. అందుకోసం నువ్వు గబగబా రేట్ చెప్పి నా మనసు మారిపోకుండా.
5400 మేడం.
చాలా తక్కువగా ఉంది. 5400లో మనకు చక్కగా వస్తుందండి. ఎందుకంటే ఈ పైతని బార్డర్ తోటి ఉన్నవి 6,500 నుంచి 8,500 దాకా ఉన్నాయి. మనకొచ్చే నివి కలెక్షన్లో మనకొచ్చే ధర ప్యూర్ సిల్క్, మనకి ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది. దానికి పైతని బార్డర్ అంతా కూడా రేషం, ప్లస్ బ్లౌజ్ కూడా మనకి చాలా చక్కగా ఇదే బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కాకుండా ఇదే బ్లౌజ్.
400 మేడం.
5400.
అన్నిటి మీద కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఈ రీజనబుల్ ధర ఇస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అంటే ఇంకా అమ్మాయికి కమర్షియల్ వాసనలు పట్టలేదు. అంటే డబ్బు సంపాదించేసేయాలని ఉంటే ఎవరో పెరుగునేమో అనకూడదు, కానీ నిజంగా తక్కువకు వస్తుంది.
<laughs>
ఎక్కువ మార్జిన్ లేదు ఈ చీరలో, మార్జిన్ ఎక్కువ కనిపించట్లేదు నాకు నేను చూసిన వరకు. సో
అంటే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మేడం.
కదమ్మా, మరి అటువంటప్పుడు మినిమం ప్రాఫిట్ చాలు.
రెస్పాన్స్ బాగుంది కాబట్టి చాలు.
చాలు, మంచి క్వాలిటీ ఇస్తే ఆ సాటిస్ఫాక్షన్ కదా, చాలా బాగుంటుంది. ప్యూర్ సిల్క్ కోటాలో మనకి పైతని బార్డర్ తోటి వచ్చే కొంచెం ఫాస్ట్గా తీస్తున్నారంటే మీరు ఏమనుకోవద్దు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అన్నీ చూపించాలి. ఇవైతే చాలా రీజనబుల్గా ఇచ్చిందండి.
5400 with free shipping madam.
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 5400 ఈ ధరకి ఎవరు ఇవ్వట్లేదులేమ్మా, నువ్వు బాగా ఇచ్చావు మంచిగా.
నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ మనకి చెన్నూరు సిల్కా కాటనా?
Silk madam.
సిల్కే. సిల్క్కి మళ్ళీ మన కలంకారీ బోర్డర్, చిన్న బోర్డర్ వచ్చింది కదా, పెద్ద బోర్డర్ కాకుండా.
ఇది ప్రింట్లో కూడా ఇక్కడ బార్డర్ వస్తుంది మేడం.
బార్డర్ వచ్చింది. మళ్ళీ చక్కగా మంగళగిరి కూడా క్వాలిటీగా కూడా ఉంది border.
1850 free shipping madam.
అచ్చా, 1850 ఫ్రీ షిప్పింగ్ అండి ఇవన్నీ కూడా. ఇంకా ఇందులో ఇవి ఎక్కువ ఉండడానికి గల కారణం ఏంటంటే లాస్ట్ టైం చాలా డిమాండ్ వచ్చింది, అందుకోసమని ఇంకా ఇవి ఎక్కువ తీసుకుంది అమ్మాయి. సో మీరు కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోవచ్చు.
1850 free shipping madam.
free Shipping.
Blouse ఇలా వస్తుంది మేడం, అవుట్లైన్.
బ్లౌజ్ కూడా బాగుంది. అంటే డిజైన్ మనకి నీ ఏజ్ పిల్లల నుంచి కూడా బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే ఎవరికైనా బాగుంటుంది. అంటే ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా అంటే ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చిన్నూరు సిల్క్ వస్తుందండి, కాబట్టి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. అంటే మరీ స్టార్చ్లు పెట్టి అలా ఏం అవసరం లేదు, ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది.
మెయింటెనెన్స్ అవసరం లేదు మేడం, ఉంటే సరిపోతుంది. బ్లౌజ్ ఇలా అవుట్లైన్ మేడం.
ఓకే, ఇవన్నీ చెన్నూరు సిల్క్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. 1850 అంటే చాలా తక్కువ ధరలో మనకు మంచిగా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందమ్మా. ఇది పళ్ళు, బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి. ఏ చీరకు ఆ చీర బాగుంది. అంటే చిన్న బార్డరా పెద్ద బార్డరా అనేది మీ ఇష్టం, అన్ని రకాల బార్డర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది black and white madam.
Black and white super కదా, మొత్తం పిచ్వాయి print.
1850 free shipping madam.
1850 free shipping అండి. ఇది కూడా మళ్ళీ అటువంటి శారీయే, 1850. ప్రతి దానికి కూడా మంచి డిజైన్ ఉంది. అంటే మనకి ప్యూర్ పెన్ కలంకారీకి ఎట్లాంటి డిజైన్ ఇస్తారో సేమ్ అలాంటి డిజైన్ ఇది సెమీలు కూడా ఇచ్చారు. 1850 free shipping.
Free shipping.
ఇది బాగుంది డిజైన్, మంచి కలర్, పైగా బార్డర్లో కూడా చక్కగా చిన్న బార్డర్ వచ్చింది, చీరంతా డిజైన్, పళ్ళు కలంకారీ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి పళ్ళుకు తగినట్టుగా ఇచ్చారు కదా, చాలా బాగుంది.
Contrast madam.
వర్క్ చేసే వారికి చాలా బాగుంటుంది. అందుకే ఎర్నాకుళం వాడికి బాగా నచ్చి ఉంటాయి, కేరళ వాళ్ళు బాగా కడుతూ ఉంటారు.
<laughs>
ఆ మేడం నేను అడిగానని చెప్పు. అంటే Facebook చూస్తారా, ఛానల్ చూస్తారా ఆవిడ?
ఖచ్చితంగా మేడం. Facebook madam.
Facebook follow అవుతారు.
Facebook నుంచి కాంటాక్ట్ అయ్యారు.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ చెన్నూరు సిల్క్కి కలంకారీ డిజైన్స్ అండి. 1850 ఉన్నాయి. ఇది ఒక్కటే అని కాదు, మీరు అమ్మాయి దగ్గర ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. అలాగే సిల్క్ కోట మాత్రం చాలా తక్కువకి ఇచ్చిందండి. Pure Silk కోట 5400కే వస్తున్నాయి. ప్లస్ మళ్ళీ మీకు పైతని బోర్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి అవి. నేనే కొనుక్కున్నాను, 6,500 అలా పడ్డాయి. మీరు 5,400 అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ మనకు 1000 పైన తగ్గినట్టే. నచ్చింది ఉంటే వెంటనే తీసుకుని. నాకు అందులో అసలు ఇల్లు అయితే ఎంత బాగా నచ్చిందో, కాకపోతే ఇంకా కంట్రోల్ చేసుకున్నా.
మీ ఫేవరెట్ కలర్.
అన్ని షాపుల వాళ్ళకి తెలిసిపోయింది నాకు ఎల్లో ఇష్టం అని.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అన్నీ రీజనబుల్గా ఇస్తాం చక్కగా. మీరు సపోర్ట్ చేస్తే తన నుంచి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. Facebook నా పేజ్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది ఫొటోస్ అన్నీ కూడా. మీరు అలా చూసుకుని మీకు నచ్చిన చీర ఉంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో మరి ఆ అమ్మాయి చెప్తే మీరు కొనకపోవడం అనేది అన్యాయం. నేను నెల్లూరు రాలేనండి, కష్టం. మంచి వచ్చినప్పుడు తను ఇప్పుడు శారీస్ చూస్తారు కదా, ఈ కలెక్షన్ వస్తే నువ్వు వీడియో పెట్టి నాకు అట్లా.
Okay madam. <chuckles>
ఇప్పుడు నీ దగ్గర సిల్క్ కోట ఇప్పుడు డిమాండ్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. నువ్వు 5400కే ఇచ్చావు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేసావు.
అవును మేడం.
నన్ను అడిగితే చాలా తక్కువ ధర, నేను కూడా ఒకటి కొనుక్కుంటా. సో ఏంటంటే ఇంకా అది ఒకవేళ కలెక్షన్ అందరికి నచ్చింది అనుకో, తెప్పించావనుకో, వీడియో ఇస్తుందండి.
చెప్తాను మేడం.
నేను లేరని కొనడం మానకండి. చాలా బాగుంది నిజంగా, క్వాలిటీ బాగుంది, ధర కూడా బాగుంది. అలాగే ఇవి అలా నాకు ఈ రెండు వెరైటీస్ ఏమైనా వచ్చినప్పుడు, పాటూరు వచ్చినప్పుడు మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తాం చెప్పు. లేదంటే హైదరాబాద్లో తిరిగినట్టుగా వారానికి ఒకసారో నెలలకు ఒకసారో అదేంటిది వందే భారత్ ఎక్కి ఇక్కడ దిగి మళ్ళీ వందే భారత్ ఎక్కాలి.
<laughs> తిరుగుతుండాలి. <laughs>
లేదంటే Facebook లో తను రెగ్యులర్గా ఫొటోస్ అప్లోడ్ చేస్తుందండి, మీరు అలా తీసేసుకోవచ్చు. మనకి రీల్స్ పంపించలేకపోతే రీల్స్ చేసేసి ఎడిట్ చేసి నాకు మొత్తం చీరలు పెట్టేసి మంచి మ్యూజిక్ ఏదైనా పెట్టేసి చక్కగా చీర పేరు, లేకపోతే నువ్వు వాయిస్ చెప్పేసే బ్యాక్గ్రౌండ్ వాయిస్ నాకు, తర్వాత నువ్వు ఆ శారీకి సంబంధించిన పేరు, ఫోన్ నెంబర్స్ ఇచ్చేసాయి.
ఓకే మేడం. హ్మ్.
అలా కూడా చూసుకోండి. నేను ఇంత దూరం రాలేను కాబట్టి నా పేజ్ అంతా ఈఎంఐ మొత్తం చూస్తుందండి. Facebook ద్వారా నేను ఇంతమందికి దగ్గర అయ్యానంటే కారణం వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండే. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు వాళ్ళ హస్బెండ్ వేరే పేజీ నడుపుతారు ఆయన, అలా పరిచయం అయితే నేను అడిగా, నిజంగా దీంట్లో మాకు వచ్చేది ఏం లేదు, వాళ్ళు నిజంగా శ్రమ పడుతున్నారు చాలా, కానీ ఆ పేజ్ ద్వారా మనం ఎంతో మందికి దగ్గర అయ్యామండి. సో తను కూడా కొత్తగా స్టార్ట్ చేసింది, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ధర కూడా చాలా రీజనబుల్గా తను ఇస్తుంది. మరి మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you so much.